Welcome to Just a Minute Jesus. యోహాను ఒకటి నలభై ఒకటి, మేము మెస్సీయను కనుగొంటిమి. కాంటెక్స్ట్ అంటే బాప్తిస్మించి యోహాను తన శిష్యులకి దేవుని గొర్రెపిల్లంటూ యేసుక్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మొట్టమొదటి శిష్యుడిగా ఆంద్రేయ మారటం జరిగింది. అతడు ఇంటికి వచ్చి కుటుంబ సువార్తను తన కుటుంబ సభ్యులకి మేము మెస్సీయను పాత నిబంధనలో దేవుని యొక్క ధర్మశాస్త్రం ఏవైతే రాయబడిందో ఆ లేఖనాల యొక్క ప్రవచనాసారుడు వచ్చాడంటూ మేము మెస్సీయను కనుగొన్నామంటూ కుటుంబానికి సువార్తను తెలియజేయటం జరిగింది. ఏదైతే తన సువార్తను తన సహోదరుడు అంటే సీమోను పేతురు చెప్పాడో అతడు కూడా యేసుక్రీస్తు ప్రభులో శిష్యుడిగా మారటం జరిగింది. ఈరోజు మనం వ్యక్తిగతంగా మెస్సియను, క్రీస్తును తెలుసుకున్న తర్వాత మన కుటుంబానికి క్రీస్తు ఎవరో, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన విశిష్టత ఏంటో తెలుసుకొని మనము కూడా కుటుంబంలో అనేకులకు మాదిరికరంగా మెస్సీ యొక్క గొప్పతనాన్ని పరిచయం చేసే వారముగా ఉందుము గాక. ఆమేన్.